మోందా తుఫాన్ ప్రభావిత పునరావాస కేంద్రాలని ప్రతి ఒక్క కుటుంబానికి నిత్యావసర సరుకులతో పాటు ఆర్థిక సాయం అందిస్తున్నట్లు రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చి చౌదరి తెలిపారు రాజువోలు పంచాయతీ కార్యాలయం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రంలోని కుటుంబాలకు ఎమ్మెల్యే నిత్యావసర వస్తువులు ఆర్థిక సాయం అందించారు మత్స్యకర కుటుంబాలతో పాటు పంట నష్టపోయిన రైతులు ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని ఎమ్మెల్యే స్పష్టం చేశారు ఇక తడిసిన ధాన్య కొనుగోలుకు చర్యలు తీసుకున్నామని చెప్పారు త్వరలోనే చేతివృత్తుల వరకు ఆదరణ పరికరాలు పంపిణీ చేస్తామన్నారు ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చి చౌదరి వంద తుఫాను కారణంగా బాధితులైన సహాయం చేయాలనే లక్ష్యంలో చంద్రబాబు చేస్తున్నారు ఇరవై నాలుగు గంటలకు గడవకుండానే వారికి సహాయ కార్యక్రమాలు అందుబాటులో తీసుకొచ్చారు నిత్య జీవితాల్సర వస్తూ వచ్చారు క్యాంపులు పెట్టించారు కరెంట్ ఎక్కడన్నా పోతే వెంట వెంటనే కరెంట్లు వచ్చేలాగా చెట్లు చెట్టు తీసే కార్యక్రమాలు చేశారు ఇవాళ ఆయన దూరదృష్టితో తీసుకున్న నిర్ణయాల వల్ల నష్టం తగ్గిపోయింది అయినా కూడా వృత్తి లేకుండా పని లేకుండా ఉన్న మత్స్య కార్మికులు కూడా యాభై కేజీల బియ్యం కేజీ పంచదార కేజీ కందిపప్పు కేజీ ఉల్లిపాయలు కేజీ బంగాళాదుంపలు కేజీ పామాయలను ఇచ్చే కార్యక్రమం అమలు చేశారు మళ్ళీ ఈ రోజున ప్రతి కుటుంబానికి వ్యక్తికి వెయ్యి రూపాయలు చొప్పున ఇంట్లో ముగ్గురు ఉంటే మూడు వేలు ఇద్దరు ఉంటే రెండు వేలు ఒకళ్ళు ఉంటే వెయ్యి చొప్పున నగదు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది ఈ గతంలో ఏనాడు జరగల అంత ముందు పద్ పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏదైనా వరదలు వచ్చినప్పుడు బాధలను ఆదుకునే విధానం మళ్ళీ ఈ ఈరోజు చంద్రబాబు గారి హయాంలో అంత పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాలు వారు బాధితుల కాదా కాదు వారు ఉత్తిపోయింది పని లేదు వారికి సహాయం చేయాలన్న లక్ష్యంలో ఈరోజు ఈ కార్యక్రమాలు చేశారు ఇలాంటి మంచి ప్రభుత్వాన్ని అందరూ ఆశీర్వదించమని వేరుకుంటున్నారు